పోయిన సంవత్సరం అంతా నువ్వు వేదన పడుండొచ్చు, నువ్వు అనుకున్నది ఏది సక్సెస్ కాలేకపోవచ్చు. శ్రమలు, నిందలు, అవమానాలు, ఎన్నో ఇబ్బందులు పడి ఉండొచ్చు. జాబ్ విషయం అయితే నువ్వు సక్సెస్ కాలేకపోవచ్చు. నువ్వు ఏ సమస్య నిమిత్తమైతే నువ్వు బాధపడ్డావో ఈరోజు ఈ నూతనమైన సంవత్సరంలో దేవుడు నీతో ఒక చక్కని మాట తెలియజేస్తున్నారు. చూడండి, కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము నూట మూడో అధ్యాయము ఐదో వచనం. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగునట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరచుచున్నాడు. అంటే పక్షిరాజు చూడండి, తను రెక్కలు పెరిగిపోయి తన ముక్కు పెరిగిపోయి తిండి ఆహారం తినటానికి కూడా కష్టపడుతుంది. అప్పుడు మరి పక్షి ఏం చేస్తుందంటే ఆ గ్రద్ద ఆకాశం అంత ఎత్తులో ఉన్న కొండ మీదకి వెళ్ళి తను కష్టపెట్టుకుంటుంది. ఆకలి ఉన్న తను ఆహారాన్ని కూడా తినలేదు. వెళ్ళి తన ముక్కుని రాయికేసి కొట్టుకొని ఆ ముక్కు ఓడ పెరుక్కుంటుంది అనమాట. ఆ ఓడ తీసుకుని ఆ ముక్కు బ్లడ్ కారుతూ ఉంటుంది. అయినా భరిస్తుంది, కష్టాన్ని భరిస్తుంది. ఎందుకో తెలుసా? తెలుసు నెక్స్ట్ ఆ గ్రద్దకి తెలుసు తర్వాత తనకు ఒక మంచి భవిష్యత్తు ఉందని. తర్వాత మరలా నూతనమైన ముక్కు రాగానే తన ఒంటి మీద ఉన్న ఏకలు మొత్తం తీసేసుకుంటుంది. కష్టాన్ని భరిస్తుంది, కష్టంగా ఏకలన్నీ తీసేసుకుంటుంది. ఎంత కష్టము భరిస్తుందో అంత నూతనమైన బలాన్ని మరి ఆ పక్షిరాజు పొందుకోవడం జరుగుతుంది. మరి నువ్వేవైతే కష్టపడ్డావో, ఏవైతే బాధలు, వేదన, శోధనలో మరి నిన్ను నీవు ధైర్యపరచుకుంటూ నువ్వు ఎందుకో తెలి ధైర్యపరచుకుంటూ ఉన్నావో, ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మేలుతో నీ హృదయం తృప్తిపరచబోతున్నాను. హల్లెలూయా, ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావేమో, నీ సమస్యలు దేవుడు మరి నన్ను పట్టించుకోవట్లేదేమో, వదిలేస్తున్నాడు నువ్వు అనుకుంటున్నావేమో. కానీ నీ మాటలతో ఆయన ఆయాసపరచవచ్చు, దుఃఖపరచవచ్చు. దేవుడు ఏమంటున్నారో చూడండి, అక్కడే నూట మూడు కీర్తన కీర్తన గ్రంథము నూట మూడు అధ్యాయము అది చూడండి, మరి ఎనిమిదవ వచనం చూడండి. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలవాడు. సమృద్ధినిస్తాడు నీకు దీర్ఘశాంతం. ఎందుకో తెలుసా? నువ్వు సమస్యల్లో, శోధనలో లోకం వైపు చూస్తున్నావు, దేవుని వైపు చూడట్లేదు. కానీ నువ్వు దేవుని వైపు చూస్తావేమో దీర్ఘశాంతంతో ఆయన ఎదురు చూస్తున్నాడు. కృప సమృద్ధినివ్వాలని నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ నీ సమస్యల్లో, నీ ఇబ్బందుల్లో, నీ ఇరుకుల్లో, నీ అవమానం, నీ నిందల్లో లోకం వైపే చూస్తున్నావే కానీ ఒక్కసారి ఆయన వైపు చూడు. ఆయన కృప సమృద్ధి కలవాడు. నువ్వెప్పుడైతే ఆయన వైపు చూస్తావో, నువ్వు వస్తావేమో, ఆయన వైపు చూస్తావేమో, ఆయన దగ్గర మొరపెట్టుకుంటావేమో అని దీర్ఘ శాంతంతో ఆయన ఎదురు చూస్తున్నాడు.
కృప సమృద్ధి గలవాడు. నువ్వు ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో దేవుడు నీకు సమృద్ధిని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ మీకు సమస్య వచ్చినప్పుడు లోకం వైపు చూడకండి, దేవుని వైపు చూడండి. ఆయన దగ్గర మొరపెట్టుకోండి. ఎందుకు కష్టం వచ్చిందో తెలుసుకోండి. చూడండి ఇంకా ఏం చెప్తున్నారు మరి, అదే కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయము తొమ్మిదో వచనం చూడండి. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాదు, ఆయన నిత్యము కోపించేవాడు కదా. ఆయన ఒకవేళ కోపిస్తున్నాడు అనుకుంటున్నావేమో, నన్ను పట్టించుకోవట్లేదు, ఇక నన్ను నన్ను జీవితాంతం ఆయన నన్ను ఇట్లా కోపడుతూనే ఉంటాడు అనుకుంటున్నావేమో. ఇంకా అక్కడే చూడండి పదో వచనం, మన పాపమును బట్టి మనకి ప్రతీకారం చేయలేదు. ఒకవేళ నువ్వు లోకానుసారంగా బ్రతికినా నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి నీకు కష్టం రావాలని ఆయన ప్రతీకారం తీర్చుకోవటం లేదు. ఒకవేళ మన దోషమును బట్టి మనకు ప్రతిఫలమే లేదు. ఇదిగో నువ్వు దోషిని, పాపిగా నేను పాపం చేశాను కాబట్టి దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు అనుకుంటున్నావేమో నువ్వు. ఇక్కడ ఎంత చక్కగా మాట్లాడుతున్నా చూడు, మన పాపం బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషమును బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ఎంత చక్కగా నువ్వు అనుకుంటున్నావు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నావు. నువ్వు చేసిన దానికి నేను శిక్షించను నువ్వు అనుకుంటున్నావేమో, నేను నిన్ను శిక్షించేవాడిని కాదు. ఒకవేళ నువ్వు చేసిన దానికి ఈ ప్రతిఫలం, ఈ కర్మను నేను అనుభవిస్తున్నావు అనుకుంటున్నావేమో, కాదండి. ఆయన ఎంత కృపా సమృద్ధి గలవాడండి. ఆయన ప్రేమ ఎంత గొప్పగా ఉంటుంది చూడండి. అక్కడే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో, మరి ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికము. భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో, ఇగో దేవుడు మన ఎడల ఆయన కృప అంత అధికంగా ఉందంట. కానీ మనమే ఆయన ప్రేమను, ఆయన కృపను మనం ఆయన మరి తెలుసుకోలేకపోతున్నాం, లోకం వైపు చూస్తున్నాం. యాకోబు గారు యాకోబు గ్రంథంలో ఒక చక్కని మాట యాకోబు గారు మనం తెలియజేశారు. ఎవరికైనాను మరి శ్రమ వచ్చినా వాడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషం కలిగినా కీర్తనలు పాడవలెను. మరి నీకు కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి, తండ్రి నాకు ఈ కష్టం వచ్చిందని. అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నారు, బిడ్డా నువ్వు ఈ సంవత్సరం అంతా ఎంత కష్టపడ్డావో, నిన్ను నువ్వు ఆ సమస్యల్లో, ఆ శోధనలో, వేదనలో నువ్వు నువ్వు ఎట్లా మారిపోయావు, వాటిని ఎదుర్కొనే ఎదుర్కొనగల ధైర్యాన్ని నువ్వు పొందుకున్నావు. నువ్వు ఎదుర్కొన్నావు కాబట్టే నువ్వు సజీవ లెక్కలు ఈ ఆఖరి దినాల్లో ఉన్నావు, నువ్వు సజీవ లెక్కల్లో ఉన్నావు. అందుకే నీ సహనాన్ని, నీ ఓర్పుని నేను చూశాను. ఇదిగో మేలుతో నీ హృదయం నేను తృప్తిపరచబోతున్నాను. నువ్వేవైతే ఆశిస్తున్నావో, నువ్వేమైతే కోరుకుంటున్నావో అది ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి నా ఎడల ఇదిగో నువ్వు మొరపెట్టుకోగలుగుతున్నావా? ప్రార్థన చేయగలుగుతున్నావా? ఒక్కసారి నా వైపు చూడు, లోకం వైపు చూడొద్దు, లోక మనుషుల వైపు చూడొద్దు. వాళ్ళైతే హేళన చేస్తారేమో, నీ సమస్యని చూసి నిన్ను నిందిస్తారేమో. కానీ బిడ్డ ఇదిగో నేను కడుపులో పెట్టుకుంటా నీ ప్రతి కష్టాన్ని నేను, ఇదిగో నీ కన్న తండ్రిని కడుపులో పెట్టుకొని నిన్ను ఆదరించువాడును, ఆదుకుని వాడను నేనే. ఇదిగో పక్షి చూడు, ఆ పక్షిరాజు తన తను ఎలా కష్టపెట్టుకుందో, ఎందుకు? నూతనమైన బలం అని ఒక రోజు ఉంటుంది, దానికోసం ప్రయాసపడింది. నువ్వు ఈ కష్టాలు బాధలు పడుతున్నావంటే ఏదో ఒక రోజు దేవుడు నాకు నన్ను తృప్తి పరచబోతున్నాడని నువ్వెందుకు ధైర్యంగా ఉండలేకపోతున్నావు? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఇదిగో ఈ నూతనమైన సంవత్సరంలో నేను మేలు చేసి, ఇగో నీ నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నేను నీకు ఇచ్చి నిన్ను తృప్తి పరచబోతున్నాను. హల్లెలూయా, ఆమేన్. ప్రతి ఒక్కరూ కూడా లోకం వైపు చూడకండి, లోక ఆశల వైపు చూడకండి, మనుషుల వైపు చూడకండి, దేవుని వైపు చూడండి. దేవుని వైపు చూడండి. ఆయన దీర్ఘశాంతుడు, కృప సమృద్ధి కలవాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను కృపా సమృద్ధి గలవాడు, నీకు కృపను దయచేస్తున్నాను. నువ్వు నీకే లేమిలో ఉన్నావా, నీకు సమృద్ధినిస్తున్నాను నేను. ప్రతి ఒక్కరు కూడా మరి ఆయన ఇచ్చే మేలు పొందుకొని ఆయన స్తుతిస్తూ ఆయన సాక్షిగా వాడబడాలని కోరుకుంటూ ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.